బాగుందా? కంఫర్ట్గా ఉంది కదా?
అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను.
మనం
అదేంటంటే Agaro air purifier అనమాట.
Agaro
ఎందుకంటే మనకి అంటే మనకు కొంచెం రోడ్ సైడ్ ఉన్న ఇళ్ళకి కానీ, లేకపోతే కొంచెం ఇట్లా అంటే కొద్దిగా మూసేసి ఉన్న ఇళ్ళకి మన డస్ట్ అంతా ఎక్కడికి వెళ్ళదు అనమాట.
పొల్యూషన్
మనం ఊడ్చినప్పుడు కానీ అక్కడక్కడక్కడ ఆ గోడలకి ఇదంతా అక్కడే ఉండిపోద్ది. ము ముఖ్యంగా కొంచెం ఎలర్జీ ఉన్న వాళ్ళకి కానీ, ఆ చిన్న పిల్లలకి కానీ చాలా అంటే ప్రాబ్లం అవుతుంది అనమాట.
స్మోక్
మనకి అప్పుడు ఇంకేం చేయాలి? ఇప్పుడు మనకి పల్లెటూరులో అయితే కొంచెం ఆ చెట్ల గాలి అవి అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. ఇక్కడేమో మనకి దొరకదు కాబట్టి అప్పుడు ఏం చేసామంటే మనకి ఇలాగే అగారోలో ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. ఇది మన గాలిని చాలా ఫ్రెష్గా, అంటే డస్ట్ ఉన్న అదంతా తీసేసుకొని
కాదు, ఫస్ట్ మనం డస్ట్ ఎయిర్ని తీసేసుకునేది, నెక్స్ట్ లోపల ఫ్రెష్ గాలి చేసి మళ్ళీ మనకి ఫ్రెష్ ఫ్రెష్ గాలి ఇచ్చింది.
ఫ్రెష్ గాలి ఇస్తుంది, మనకి ఇస్తుంది, ఏది ఇస్తుంది. ఇదైతే ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి ఏంటనేది దీన్ని ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ త్రీ ఫిల్టర్స్ ఉంటాయి. ఒకసారి ఓపెన్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇదైతే మనం తీసేసుకుంటే ఇక్కడ మనకి త్రీ స్టెప్స్ ఉంటాయి అన్నమాట ఫిల్టర్స్, ఎయిర్ ఫిల్టర్స్. ఇక్కడ మనం దీన్ని ప్రెస్ చేసి ఇలా తీసేసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ మనకి తీసుకోవడానికి ఇక్కడ చిన్న థ్రెడ్ ఇచ్చారనమాట. ఇలా పట్టేసుకుంటే ఇది ఈజీగా వచ్చేస్తుంది. అది కూడా ఇది కూడా ఇట్లా ఇట్లా అంటే ఇలా వచ్చేస్తుంది. ఇదన్నీ కూడా మనకి ఏంటంటే డస్ట్ బాగా పట్టినప్పుడు మనకి ఇంకా బాగా ఇక్కడ మొత్తం ఫిల్ అయిపోతుంది కదా, ఇవన్నీ తీసేసుకొని మనం ఫిల్టరు ఇవన్నీ ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
క్లీన్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట మనకి ఇదంతా మిషన్. ఇక్కడ ఫ్యాన్ ఉంటుంది.
మనకైతే దీంట్లోనే ఫ్యాన్లోనే మొత్తం ఎయిర్ అయితే క్లీన్ చేసింది.
ఇప్పుడు మళ్ళీ మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ సేమ్ ఇలా పెట్టేసుకోండి. ఇది ఇలా రావాలి ఇటు సైడ్. ఇక్కడ మనకి ఆప్షన్స్ కూడా ఇచ్చారనమాట, this side forward అని. అంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా మళ్ళీ ఇలా పెట్టేసినాం. మళ్ళీ ఇది కూడా ఇక్కడ this side forward అంటే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చిండు అనమాట. మనం ఏం కన్ఫ్యూజ్ కాకుండా, మనం ఫ్రంట్ది బ్యాక్ది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ప్రెస్ చేసి ప్రెస్ చేసి పెట్టేసేయాలి. పట్టుకోండి.
చాలు చాలు చాలు.
ఓకే, ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసేద్దాం. ఇప్పుడు మా దీవెన్ బాబు అక్కడికి వెళ్ళి స్విచ్ ఆన్ చేస్తాడు. మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను దీంట్లో ఆప్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. స్విచ్ ఆన్ చేయి. స్విచ్ ఆన్ చేయగానే డిస్ప్లే అట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం పవర్ ఆన్ చేద్దాము. టూ టైమ్స్ చేయి. ఎస్, ఏదైనా సరే మీరు అనేది డబల్ టచ్ చేయండి, ఒకేసారి రాదు, ఒక్క టచ్కి రాదు. డబల్ టచ్కి అయితే మనకి ఆప్షన్స్ వస్తాయి.
ఇప్పుడైతే మనకి ఇప్పుడైతే మనకి ఆటోమేటిక్లో ఉంది.
ఆన్ అయింది, ఆటోలో ఉందన్నమాట, ఆటోమేటిక్. సౌండ్ వస్తుంది చూడు.
ఇదిగోండి, ఇప్పుడు మన దీంట్లో మనకి స్పీడ్ ఉంటుంది, స్లీప్ మోడ్ ఉంటుంది, యూవీ స్టెరిలైజ్ ఉంటుంది, ఇక్కడ చైల్డ్ చైల్డ్ లాక్ ఉంటుంది.
మళ్ళీ మనకి
అంటే త్రీ సెకండ్స్ మనం ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే చైల్డ్ లాక్ పడిపోద్ది. పిల్లలు అంటే చిన్న పిల్లలు ఎవరున్నా సరే దీన్ని ఏమి టచ్ చేయకుండా మనం చూడొచ్చు. మళ్ళీ ఆ చైల్డ్ లాక్ తీసేయాలంటే త్రీ సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకోవాలి. అలాగే ఇక్కడ అయోనైజర్, అలాగే టైమర్, మనం ఎంత టైం కావాలో అది కూడా పెట్టుకోవచ్చు.
టైమర్
ఇక్కడ స్పీడ్ పెట్టుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇప్పుడు టూ స్పీడ్లో ఉంది, మనం స్పీడ్ పెంచుకుందాం. లేదా ఒకసారి చూడండి, సౌండ్ వస్తుందా మనకి? ఫుల్ స్పీడ్లో వస్తుంది.
ఫుల్ స్పీడ్లో పెట్టుకుందాం.
అదే మొత్తం ఇంకా మన ఏదంటే ఇంట్లో ఉన్న ఆ డస్ట్ని అదంతా కూడా లోపలికి మనం ఇది ఒక అంటే ఏదన్నా ఒక మూల పెట్టేసుకుంటే అదే ఇంకా తీసేసుకుంటుంది.
డస్ట్ మొత్తం పార్టికల్స్.
మనం నైట్ టైంలో ఈ డిస్ప్లేని కూడా ఆఫ్ చేసుకోవచ్చు, లైటింగ్ రాకుండా. అలాగే సౌండ్ సౌండ్ కూడా తగ్గించుకోవచ్చు, సౌండ్ రాకుండా కూడా పెట్టుకోవచ్చు.
మనకు స్లీప్
అంటే
మనకు స్లీపింగ్ మోడ్లో అంటే మనం పండుకున్నప్పుడు ఫ్రెష్ ఎయిర్ ఇస్తుంది.
అదనమాట. ఓకేనా? మీ ఇదైతే మీకు అమెజాన్లో అవైలబుల్గా ఉంది, అగారో ప్యూ ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట.
Agaro air purifier.
ఈ లింక్ మొత్తం మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కదా ఎయిర్కి మా దీవెన్ బాబు ఎయిర్ ఎలా ఊగుతుందో. అయితే ఇక్కడ మన air hair ఇది బ్యాక్ సైడ్ అనమాట.
Air hair
ఇది మనకి వాళ్ళకి మాత్రం దగ్గరలో పెట్టొద్దండి, కొంచెం దూరంలోనే పెట్టాలి. ఓకేనా?
ఎందుకంటే వాల్కి క్రాచెస్ పడతాయి.
పడతాయంట, మాకే తెలియదు, మా దీవెన్ బాబు చెప్తుండే కొత్తగా. అంటే ఇదంతా కొంచెం ఏదైనా అవుట్ సైడ్ ఉన్న వాటికి ఏదంతా బయటికి వెళ్ళేటట్టు చూసుకోండి, అప్పుడు మనకి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఓకేనండి. ఇదైతే మీకు కనుక నచ్చితే మాత్రం మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డీటెయిల్స్ ఉంటాయి, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. Air purifier, Agaro air purifier అండి. తీసుకోండి, మంచిగా పెట్టుకోండి. అంటే పిల్లలు ఉన్నా, ఎవరున్నా, పెద్దవాళ్ళు ఉన్నా, ఎలర్జీ వాళ్ళు ఉన్నా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా?
ఎవరైనా గెస్ట్ వస్తే మంచిగా ఎయిర్ వస్తుంది.
Thank you. ఓకే అండి, thank you, thank you so much for watching అండి. Thank you, thank you, thank you so much. Bye.
Bye.
బాగుందా? కంఫర్ట్గా ఉంది కదా. ఎప్పుడు అంటే లాంగ్ ఫ్రాక్స్ అంబ్రిల్లా టైప్లో వేసుకుంటా డ్రెస్సెస్. ఈరోజేమో కట్టింగ్ వేసుకున్నాను అనమాట, కట్స్. కాకపోతే చాలా కంఫర్ట్గా ఉంది. మెయిన్ త్రీ పీస్ సెట్ కాబట్టి మనం చున్నీ లెగ్గిన్స్ అది సపరేట్గా ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
Colour కూడా చాలా బాగుంది.
ఈ కలర్ మా వారికి బాగా నచ్చిందంట. నాకైతే సూట్ అయిందో లేదో మీరే చెప్పాలి కామెంట్ బాక్స్లో. Thank you so much అండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను న్యూ ఫేర్ లేడీ దిల్సుఖ్ నగర్, అలాగే Saibaba temple road, S B I bank ఆపోజిట్లో ఉంటుంది షాపు. మీరు తప్పకుండా విజిట్ చేసి తీసుకోండి. సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉన్న డ్రెస్సెస్ చాలా చాలా అంటే పార్టీ వేర్ ఉంది, ఫంక్షన్ ఉంది, అలాగే రెగ్యులర్ వేర్ కూడా ఉంది. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. తప్పకుండా వెళ్ళి తీసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్, ఫోన్ నెంబరు, లొకేషన్ కూడా మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చూడండి. చాలా చాలా బాగుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను నేను, అంటే అది కొంచెం పార్టీ వేర్ అనమాట. చాలా చాలా బాగుంది, తక్కువ కాస్ట్లోనే వచ్చింది మనకి. Thank you so much. Yodha వేసుకుంది కూడా అక్కడే అనమాట, అదే డ్రెస్. ఈరోజు మేమందరం అవే డ్రెస్సులు వేసుకున్నాము. చాలా చాలా కంఫర్ట్గా ఉంది మెయిన్.
మా దీవెన బాబు కూడా రెడీ అయిపోయాడు, పూజ చేశాడు వాళ్ళ అత్తతో కలిసి. మేమందరం రెడీ అయ్యాం, చందన్న ఒక్కడే రెడీ అవుతున్నాడు.
అమ్మా ఏమో తీస్తున్నావు, గాజులు వేసుకుంటుంది మా అక్క.
అయిపోయిందనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కవితక్క వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాం. యాక్చువల్గా ముందు తెలియదు, మేము యోధ బర్త్డే కని వచ్చాము, అందుకే శారీ తెచ్చుకోలేదు నేను. బర్త్డే కని వచ్చాం కాబట్టి డ్రెస్ అయితే తెచ్చుకున్నాను, శారీ తెచ్చుకోలేదు, అందుకే డ్రెస్సే వేసుకున్నాను. ఇది కూడా బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఓకేనా, ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేసింది అనమాట కవితక్క, అందుకే ఇంకా ఈరోజు ఈవినింగ్ పూజ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి అవుతుందో లేదో చూడాలి. దేవుడికి దండం పెట్టుకొని మన కోరికలన్నీ కోరుకోవాలన్నమాట. ఓకే, కొబ్బరికాయ కొట్టేసి భోజనం చేసేసి వస్తాము. అది బాయ్.